Welcome to Araku public voice. ఈరోజు వార్త.
సబ్బవరం police and అనకాపల్లి district police detect చేయడం జరిగింది. దానికోసం ఈరోజు ఈ మీడియా బ్రీఫింగ్ పిలవడం జరిగింది. మన 14th తారీఖున ఒక కంప్లైంట్ మీద మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మనం అందరూ క్రైమ్ సీన్కి వెళ్ళాము. ఇది బటజంగాలపాలెం విలేజ్ ఆఫ్ సబ్బవరం మండల్, హైవే పక్కన ఒక సర్వీస్ రోడ్ నుంచి 150 ఫీట్ దూరంలో ఒక మట్టి రోడ్, పొలం వైపు వెళ్ళడానికి ఒక రోడ్ మీద మనకి ఒక dead body, women dead body దొరికింది, పార్షియలీ బర్ంట్. దాని మీద senior officers and local investigating officers అందరూ అక్కడ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి considering the seriousness of the matter, FSL team, clues team, dog squad అందరికీ పిలవడం జరిగింది. ఎక్స్పర్ట్స్ని కూడా పిలవడం జరిగింది. కానీ అట్ that time మనకి సీన్ పక్కన ఎటువంటి పెద్ద క్లూజ్ అప్పుడు దొరకలేదు. It was a difficult case for us to catch. కానీ దాని తర్వాత మనం scientific evidences, technological tools, CCTV camera footage, CDR analysis, tower dump analysis, ఇంకా మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి అప్ టు ఒడిశా వరకు మన టీమ్స్ని పంపించేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్లో కూడా వెరిఫై చేసుకుని డిసీజ్డ్ ఫైనలీ మనకి ఐడెంటిఫై అయ్యారు. ఈ డిసీజ్డ్ ఒక లోకల్ ఏరియాలో ఇంటరోగేషన్ చేసినప్పుడు, ఎంక్వైరీ చేసినప్పుడు ఒక లోకల్ అబ్బాయి కురుమనపాలెంలో ఉంటారు. ఒక లోకల్ అబ్బాయి ఫోటో చూసుకుని ఐడెంటిఫై చేయగలరు. ఆ లేడీ లాగే కనిపిస్తూ ఉన్నారు. The deceased details are, ఆమె 37 years old lady, name బంకిళ సంతు, రెడ్డికా by caste, residence of Kurmannapalem in Visakhapatnam city. ఆమె రెసిడెన్స్ కుర్మనపాలెంలో ఉంది, కానీ native of Ganjam district of Odisha. And గతం నుంచి ఇక్కడ ఉంటున్నారు అండ్ వాల్మార్ట్ విశాఖపట్నంలోనే పని చేసుకుంటారు. దాని నుంచి పేరెంట్స్ని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా అది ఫేస్ చూసి ఐడెంటిఫై చేశారు. At the same time articles ఏదైనా మన క్రైమ్ సీన్ దగ్గర దొరికింది, అది నైటీ ప్లస్ బ్యాంగిల్స్, ఆర్నమెంట్స్ అది చూపిస్తే అది కూడా టాలీ చేయడం జరిగింది. So after identification of the deceased మన ఫర్దర్గానే ఏం జరిగింది దాని మీద ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసాము.
నియర్ బై పెట్రోల్ పంప్స్లో కూడా మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఒక టీం మనకి ఒక ఇన్ఫర్మేషన్ చూపించారు. సుమారుగా on the date of offence 13th తారీఖున 11:30 to 12 మధ్యలో ఒక వ్యక్తి ఒక వైట్ స్విఫ్ట్ డిజైర్ కార్లో వచ్చి పెట్రోల్, లూజ్ పెట్రోల్ పర్చేస్ చేశారు. అదే దాని మీద కూడా మన సస్పిషన్ వచ్చి మన పేరెంట్స్ని కూడా చూపించాము. లోకల్గానే కూడా ఎంక్వైరీ చేయించాము. పేరెంట్స్ ఏమన్నారు, that that person looks like younger brother in law of the deceased, అంటే డిసీజ్డ్కి చిన్న అల్లుడు అవుతారు. సో అతని మీద మనం ఫోకస్ పెట్టి అతనిని నిన్న 4 PMకి అరెస్ట్ చేయడం జరిగింది. అతని కూడా కుర్మన్నపాలెం విశాఖపట్నంలోనే ఉంటారు. He is brother in law of the deceased. అతనే కన్ఫెషన్ మీద మనకి ఇంకా ఇద్దరు అక్యూజ్ కూడా దొరికారు. Accused number 2 and accused number 3 both are younger daughter and elder daughter of the deceased. So ఇద్దరు daughters plus brother in law కలిపి ఇది మర్డర్ చేశారు. ఇది గ్రీవియస్ క్రైమ్ కమిట్ చేశారు. దీనికి ఫ్యాక్ట్స్ ఏమంటే 13th తారీఖున డిసీజ్డ్ ఇంటికి చిన్న పాప, ఆమె అక్కయ్యపాలెంలో ఒక హాస్టల్లోనే ఉంటారు. అక్కడ నుంచి ఇంటికి తీసుకుని వచ్చారు. అప్పుడు కూడా వాళ్ళ మధ్యలో గొడవ జరిగింది. గతం నుంచి కూడా జరుగుతా జరుగుతూ ఉన్నాయి, చాలా గొడవ జరుగుతూ ఉన్నాయి. She does not take care of her daughter well, harassment కూడా చేసుకుంటారు. At the same time father మీద కూడా కంప్లైంట్ పెట్టారు ప్రీవియస్గానే. కొన్ని ప్రీవియస్ కేసెస్ కూడా మనకి బయట తెలిసింది. ఆ రోజు ఇది గొడవ అయిన తర్వాత ఈ చిన్న పాప డిసీజ్డ్ ఫోన్ తీసుకుని కొన్ని obscene photographs, nude photographs and illicit call records కూడా డిసీజ్డ్ ఫోన్లోనే చూసుకున్నారు. అది డిసీజ్డ్కి మదర్కి కన్ఫ్రంట్ చేసినప్పుడు మళ్ళీ పెద్ద గొడవ జరిగింది. దాని మీద అది చిన్న పాప ఈ అక్కకి ఆర్ బ్రదర్ ఇన్ లాకి, అక్యూజ్డ్ నెంబర్ 1కి కాల్ చేశారు. నా మదర్ ఈ విధంగా హెరాస్మెంట్ చేసుకుంటున్నారు, మీరు రండి అని దాని మీద ఏదో ఒకటి చేసుకోవాలి. ఈ సాయంత్రం మళ్ళీ వాళ్ళ మధ్యలో ఇంకా ఒక గొడవ జరిగి మళ్ళీ ఆమె కాల్ చేశారు పెద్ద పాప ఆర్ బ్రదర్ ఇన్ లాకి. At that time all three persons together they conspired to murder this lady. So A1, A2 and A3 సాయంత్రం ఇంటికి వచ్చారు. వాళ్ళు ప్రిపేర్డ్గానే వచ్చారు. ఫస్ట్ 3 లీటర్స్ పెట్రోల్ కూడా ఒక accused number 1 near by petrol pump నుంచి పర్చేస్ చేసి తీసుకువచ్చారు. అట్ the same time ఇది మంచం సంబంధించి రోప్స్ ఉంటాయి. నా వారు మంచం, అది వారు కూడా పట్టుకుని వాళ్ళు వచ్చారు to tie the hands and legs of the deceased. అది ఇంట్లోనే ఇద్దరు పాప కలిపి అది హ్యాండ్స్ are legs టై చేసుకున్నారు. At that time accused number 1 ఇది థ్రోట్ స్ట్రాంగులేషన్ చేసుకున్నాడు. ఇది రాత్రి late in the night 13th and 14th నైట్లోనే జరిగింది. అది జరిగిన తర్వాత to conceal all the evidence వాళ్ళు ఒక ఫ్రెండ్ బండి తీసుకుని, అది వైట్ స్విఫ్ట్ కార్ నేను ముందు చెప్పాను, అందులో బ్యాక్ సైడ్ కూర్చోపెట్టి డెడ్ బాడీని A1 drive చేసి ఇక్కడ మన సబ్బవరం లిమిట్స్ వరకు డ్రైవ్ చేసి వచ్చారు. అండ్ సర్వీస్ రోడ్ పక్కన 150 ఫీట్ దూరం ఒక మట్టి రోడ్ మీద బాడీని డిస్పోజ్ చేశారు. అక్కడ 3 లీటర్స్ పెట్రోల్ కూడా వేసి ఇమీడియట్లీ బర్న్ చేసేసి అక్కడ నుంచి within 10 to 15 minutes to half an hour complete చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత అది చిన్న పాప అక్కడే ఉండిపోయారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ హాస్టల్కి వెళ్ళిపోయారు. అండ్ this చిన్న అల్లుడు అండ్ పెద్ద పాప, చిన్న అల్లుడు ఇంటికి వెళ్ళారు. ఇది మన ఎంటైర్ స్టోరీ క్రాస్ వెరిఫై కూడా చేయడం, analysis by tower dump data, by CCTV footages, at the same time mobile phone కూడా మనకి ఏదైనా దొరికింది దాని మీద కూడా మనం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకుంటున్నాము along with 65B certificates. అది కూడా మనం కోర్టులోనే ప్రొడ్యూస్ చేసుకుంటాము. ఈరోజు A1, A3, A1, A2 కోర్టులో ప్రొడ్యూస్ చేసి మనం రిమాండ్కి పంపిస్తున్నాము. అండ్ అక్యూజ్ నెంబర్ 3 చిన్న పాప, ఆమె ఏజ్ 15 ఇయర్స్ కాబట్టి ఇది జువెనైల్ జస్టిస్ బోర్డులో ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ లా మనం యాక్షన్ తీసుకుంటాము. ఇది ఒక వెరీ డిఫికల్ట్ కేస్ అండి, but it shows the professionalism of Andhra Pradesh police and the professionalism of Paravada sub division and our police stations. ఇది ఎంత కష్టపడి విదిన్ 12 డేస్ పడింది, కానీ 12 డేస్లో మనం ఇది ఒక సీరియస్ కేస్ డిటెక్ట్ చేయడం జరిగింది. And all accused were caught. Further investigation కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదైనా ఫర్దర్ ఇన్పుట్ మనకి వచ్చేస్తే మన మీడియా ఫ్రెండ్స్తో షేర్ చేస్తాము. ఈ మంచి కేసు డిటెక్ట్ చేయడానికి నేను ఎస్డిపిఓ పరవాడ విష్ణు గారు, సిఐ సబ్బవరం అండ్ his టీమ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. And I appreciate the hard work that they have done in detecting this case.
Okay అండి.